హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నాను. నేను మీ లక్ష్మిని. యాక్చువల్గా ఈరోజు సాటర్డే కదా, వెంకటేశ్వర స్వామి గుడికి దగ్గరలో ఉన్న టెంపుల్కి అయితే వెళ్దామని అయితే స్టార్ట్ అయ్యాను అనమాట. ఆటోలో అయితే వెళ్తుంటే యాక్చువల్గా ఎప్పుడు మీకు డ్రాగన్ ఫ్రూట్ అయితే మీకు తోట అయితే చూపిస్తూ ఉంటా కదా అప్పుడప్పుడు వీడియో చేసి, అదైతే మళ్ళీ పూత మీదకి వచ్చి ఫుల్ తెల్ల తెల్లగా ఎంత అందంగా ఉన్నాయి, ఎక్కడెక్కడ ఒక్కొక్క కాయ అయితే వచ్చిందనమాట. అబ్బా అనుకున్నాను. అదైతే చిన్న క్లిప్ చేశాను. ఈలోపు టెంపుల్ అయితే వచ్చేసింది. సో మామూలుగా అయితే ఇక్కడ గుట్టలు గుట్టలు కోతులు అయితే ఉంటాయి బీభత్సంగా. బట్ ఈరోజు సాటర్డే అవటం వల్ల చాలామంది మనుషులు ఉండటం వల్ల అవైతే ఏం కనిపించలేదు. అమ్మయ్య పోన్లే మనుషులు ఉన్నారు అనుకున్నా. నిజంగా nature అయితే ఎక్సలెంట్గా ఉంటుంది అనమాట. ప్రశాంతంగా మెంటల్గా తిక్క తిక్కగా చికాగ్గా మనసు బాగున్న టైంలో వచ్చి కూర్చుంటే నిజంగా ఎంత హ్యాపీగా ఉంటుందని ఫీల్ అయితే వస్తుంది ఇక్కడ. ఆ పంతులు గారు అయితే మనకి ఆ వెంకటేశ్వర స్వామికి ఉంటే నామాలు బొట్లు అయితే నాకైతే పెట్టారు. ఇంకా నేను గుడంతా కూడా మొత్తం చుట్టూ తిరిగి చూస్తూ ఆల్రెడీ ఈ వీడియో ఇదివరకు ఒకసారి పోస్ట్ చేశాను, బట్ ఇవాళ సెకండ్ టైం మళ్ళీ పోస్ట్ చేస్తున్నాను. చక్కగా అయితే పూజ చేసి మంచిగా అయితే చేశారనమాట. మొత్తం కలిపి ఒక పదిహేను ఇరవై మంది. ఇది యాక్చువల్గా గుట్ట మీద ఉంటుంది. ఐదు ఆరు వందల సంవత్సరం క్రితం దేవుడు వెలిసిన దేవుడు ఇక్కడ. కొంచెం కోతులు ఉండటం వల్ల అండ్ కొండ కొండపైన ఉండటం వల్ల చాలామంది అయితే ప్రసిద్ధి అని తెలుసు, కానీ తక్కువ మంది అయితే వస్తూ ఉంటారు. నేనైతే ఇంకా ప్రసాదం అయితే తీసుకుని దర్శనం చేసుకుని ఇంకా కిందకైతే దిగొస్తూ మీ అందరికీ కూడా షేర్ చేసుకుందామని చిన్న క్లిప్ అయితే తీస్తూ ఉన్నాను అనమాట. ఇంకంతా అయిపోయిన తర్వాత ఆల్రెడీ వెళ్ళేటప్పుడే వినాయకుడికి దండం అయితే పెట్టుకుని వెళ్ళాను. బట్ మళ్ళీ రిటర్న్లో మీకు చూపించడం కోసం ఇంకొకసారి వినాయకుడికి మళ్ళీ దండం పెట్టుకుంటూ చిన్న క్లిప్ అయితే తీసాను అనమాట. ఇంక ఇదంతా అయిపోయిన తర్వాత ప్రశాంతంగా మెట్ల మీద అయితే కొంతసేపు కూర్చుందాము, చాలా ప్రశాంతంగా ఉంది కదా వాతావరణం అంతా, ఎండ కూడా ఏం లేదు అని అంటే అనిపించింది. ఇంకా అక్కడైతే ప్రశాంతంగా కొంచెం ప్రసాదం అయితే తీసుకుని తింటూ అక్కడే కూర్చున్నాను. ఇప్పుడు టైం అయితే టెన్ థర్టీ లెవెన్ అయితే అయిందనమాట. ఇంకొకరు కూడా వెళ్ళిపోతూ ఉన్నారు. సరే మనుషులంతా వెళ్ళిపోతే మళ్ళీ కోతులు వచ్చేస్తాయేమో అని భయంతో ఇంకా స్లోగా మనం కూడా స్టార్ట్ అయిపోదాం అనే కాన్సెప్ట్తో నేను కూడా లేచి వెళ్ళిపోయాను. ఇదైతే మీతో పర్సనల్ బ్లాగ్లో అయితే షేర్ చేసుకుంటున్నాను. Please watch it. Thank you. Subscribe అలానే లైక్ ఇవ్వటం ప్రతి ఒక్కళ్ళు కూడా మర్చిపోవద్దు ప్లీజ్, దయచేసి I request you. Thank you.